నెల్లూరు సిటీ నలభై రెండు డివిజన్ షాదీ మంజిల్ నందు ప్రజా దర్బార్ కార్యక్రమం పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ ఖలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ ఖలీల్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ మంత్రి నారాయణ సూచనల మేరకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈరోజు ఎనభై మంది దగ్గర అర్జీలు స్వీకరించామని, వారి సమస్యలు ఆధార్ కార్డు లేని వారికి అడిగి మరీ స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నామని తెలిపారు. నెల్లూరు సిటీ నలభై రెండు డివిజన్ షాదీ మంజిల్ నందు ప్రజా దర్బార్ కార్యక్రమం పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ ఖలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ ఖలీల్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ మంత్రి నారాయణ సూచనల మేరకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈరోజు ఎనభై మంది దగ్గర అర్జీలు స్వీకరించామని, వారి సమస్యలు ఆధార్ కార్డు లేని వారికి అడిగి మరీ స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నామని తెలిపారు.
నలభై రెండో డివిజన్లో నారాయణ నారాయణ సార్ గారి సూచనలతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. రెండు రోజుల నుంచి మా వార్డులో ప్రతి బూత్లో తిరిగి మేమందరం ప్రతి బూత్ కన్వీనరు, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కరూ తిరిగి పింఛన్లు లేని వాళ్ళకి, రేషన్ కార్డులో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, స్థలాలు లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, ప్రతి అమ్మకి, ప్రతి అక్కకి, ప్రతి తల్లికి వెళ్ళి చెప్పాము. ఈరోజు ఉదయం తొమ్మిది పది గంటల నుంచి ఇక్కడ ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా డెబ్బై ఐదు నుంచి ఎనభై వరకు అప్లికేషన్లు తీసుకున్నారు. కమిషనర్ గారు అందరికీ సైన్ చేసి కంప్యూటర్లో ఎక్కించారు. దాదాపుగా అందరూ చాలా హర్షించారు. మేము సచివాలయం చుట్టూ తిరుగుతున్నాము. అక్కడ పోయినప్పుడు ఒకసారి ఉంటున్నారు, ఒకసారి ఉండడం లేదు. ఈ రోజు రమ్మంటున్నారు, మళ్ళీ రేపు అంటున్నారు, జరగలేదని చెప్పి ప్రతి పదిహేను రోజులకి ఒకసారి ప్రజా దర్బారు ఖచ్చితంగా నడపాలని చెప్పి మాకు నారాయణ సార్ గారు ఆశ ఆదేశించారు. ఆ విధంగా ఇంతకు ముందు ఒకసారి పెట్టాము. ఇప్పుడు నూట యాభై అప్లికేషన్లు ఫిలప్ చేశాము. ఇప్పుడు మిగిలిన వాళ్ళకి అందరికీ తెలియజేస్తే ఈరోజు డెబ్బై ఐదు నుంచి ఎనభై అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. చాలామంది మాకు ఎంతో సంతోషంగా, నాయన అని చాలా బాగా చేస్తున్నారు మీరు, ఇలాంటి ప్రభుత్వం మేము చూడలేదు, ప్రతి ఇంటికి మీరు వస్తున్నారు, మా కష్టాల్ని మా సమస్యల్ని మీరు దగ్గరుండి తెలుసుకుని ఇక్కడ ఉండి మీరు చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం అని చెప్పి మాకు చెప్తా ఉంటే మాకు కూడా చాలా సంతోషం వేసింది. ఈ పని మేము చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నాము. కాబట్టి ఇటువంటి ప్రోగ్రాం మళ్ళీ పదిహేను రోజులకి ఇరవై రోజుల తర్వాత మళ్ళీ పెడతాము. ఏం ఇప్పుడు కూడా మళ్ళీ టైం అయిపోయింది, తర్వాత మళ్ళీ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళకి కూడా చెప్పాము, దగ్గరుండి మేము ఏ సమస్య వచ్చినా మేము తీరుస్తామని. నేను నలభై రెండో డివిజన్ అధ్యక్షుడిని. నా పేరు ఖలీల్ అహ్మద్.